నా పేరు నాగూర్ వలి, చిలకలూరుపేట నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే, అమ్మకం నుండి నన్ను వెనక్కి నెట్టడానికి భయాన్ని అనుమతించటానికి నేను నిరాకరిస్తున్నాను. నెట్వర్క్ మార్కెటింగ్లో మీ లక్ష్యాలను సాధించకుండా భయం మిమ్మల్ని అడ్డుకుంటోందా? మీరు అమ్మడానికి ఇబ్బంది పడుతుంటే, భయంతో వెనక్కి లాగినట్లుగా అనిపిస్తే ఈ వీడియో మీకోసమే. భయం నుండి ఎలా బయటపడాలో తెలుసుకోండి. నెట్వర్క్ మార్కెటర్గా మీ పూర్తి సామర్థ్యాన్ని వెలికితీయండి. భయం ఇకపై మిమ్మల్ని ముట్టుకోనివ్వకండి. భయం ఒక శక్తివంతమైన భావోద్వేగం. మన సామర్థ్యాలను అనుమానించేలా చేస్తుంది, మనల్ని స్తంభింపచేస్తుంది. నెట్వర్క్ మార్కెటింగ్లో మీ ప్రయాణాన్ని ప్రారంభించకుండా అడ్డుకుంటుంది. ఇక లోతైన శ్వాస తీసుకోండి. భయాన్ని పారద్రోలే ధైర్యమనే వజ్రాయుధం మీ చేతుల్లోనే ఉందని గుర్తించండి. మీ సామర్థ్యాలపై మీకు అనుమానంగా ఉంటే విశ్వాసమనే వజ్రాయుధంతో అనుమానపు అంతు చూడండి. కాబట్టి అనుమానాలకు, భయాలకు చోటివ్వకండి. ధైర్యానికి, విశ్వాసానికి చోటివ్వండి. నాకు అమ్మడం రాదు అని మీరు అనుకోవచ్చు. అయితే ఈ వ్యాపారం ఇంటింటికి వెళ్ళి ఉత్పత్తిని విక్రయించటం కాదు, దుకాణాన్ని తెరవడం మరియు కస్టమర్ల కోసం ఎదురు చూస్తూ కూర్చోవడం కాదు, ఉత్పత్తులను ఉపయోగించడం మరియు మీ అనుభవాలను అందరితో పంచుకోవడం. ఉదాహరణకు, ఫలానా రెస్టారెంట్లో బిర్యానీ బాగుంటుంది, ఫలానా బార్బర్ షాప్లో కటింగ్ బాగా చేస్తారు, ఫలానా సినిమా బాగుంది, ఫలానా హాస్పిటల్లో బాగా చూస్తారు. ఇవన్నీ ప్రతిరోజు మన అనుభవాలను అందరికీ పంచుతూనే ఉంటాము. అలాగే మీరు ఇష్టపడే ఉత్పత్తులను అందరితో పంచుకోండి. కానీ గుర్తుంచుకోండి, అమ్మకం అంటే కేవలం ఉత్పత్తిని విక్రయించడం మాత్రమే కాదు, పరిష్కారాలను పంచుకోవటం, కనెక్షన్లను నిర్మించటం మరియు ఇతరులకు సహాయం చేయటం అని గుర్తించండి. అంతేకాదు, వారి జీవితాన్ని మెరుగుపరుస్తున్నారు. మీ విలువను మాత్రమే కాదు, వారి విలువను కూడా మీరు పెంచుతున్నారు. నెట్వర్క్ మార్కెటింగ్లో అగ్రస్థానంలో ఉన్నవారు కూడా వారి ప్రయాణంలో ఎక్కడో ఒకచోట అభ్యంతరాలను, స్వీయ సందేహాలను ఎదుర్కొన్నారు. తేడా ఏమిటంటే వారు భయపడిన ధైర్యంతో చర్య తీసుకున్నారు. వారు నిరంతరం నేర్చుకుంటూ ఉంటారు. ధైర్యాన్ని, విశ్వాసాన్ని ఇంధనంగా ఉపయోగించుకొని వారు ముందుకి కొనసాగారు. కాబట్టి మీరు కూడా విజేతల దారిలో ప్రయాణించండి. మిమ్మల్ని ఉద్ధరించే మరియు మీ వృద్ధిని ప్రోత్సహించే సహాయక వ్యక్తుల సహాయంతో మీ ప్రయాణాన్ని కొనసాగించండి. మీరు సాధించిన చిన్న చిన్న విజయాలను సైతం సెలబ్రేట్ చేసుకోండి. మీలోని నిజమైన శక్తిని ఇక వెలికి తీయండి. వీక్షించినందుకు ధన్యవాదాలు. ఈ సమాచారం మీకు స్ఫూర్తిదాయకంగా ఉంది అనిపిస్తే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని సాధికారత కంటెంట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.